A P ten news కి స్వాగతం. నేను సుమలత. కావలి పట్టణంలోని టిడిపి ఎంపీ అభ్యర్థి ప్రత్యేక కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే వంటేరు వేణుగోపాల్ రెడ్డి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వంటేరు వేణుగోపాల్ రెడ్డి మాట్లాడుతూ, ఉద్యోగస్తుల ప్రతి ఒక్కరూ రేపటి నుంచి జరగబోయే పోస్టల్ బ్యాలెట్లలో తమ ఓటును వినియోగించుకోవాలన్నారు. గత ఐదు సంవత్సరాలు ఉద్యోగస్తులు గురైన ఇబ్బందులు, సమయానికి అందని జీతాలు, ఇంకా మరెన్నో సమస్యలు ఉద్యోగస్తులు గురవడం జరిగిందని, వీటన్నింటినీ కూడా ప్రజలు గుర్తుంచుకొని పోస్టల్ బ్యాలెట్ ను వినియోగించుకోవాలని ఉద్యోగస్తులను కోరారు. ఉద్యోగస్తులు నిర్ణయించుకోవాల్సిన సమయం ఆసన్నమైందని అన్నారు. అందరూ ఉద్యోగులు కూడా ఐదు, ఆరు, ఏడు తేదీలలో పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు వినియోగించుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
ఐదు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టిందో మరి ఒకసారి గుర్తు చేసుకొని మీరు రేపు ఓట్లు వేసే ముందు విజ్ఞతతో ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి ఉద్యోగుల పట్ల ఎంత నిర్లక్ష్యంగా వ్యవహరించారో మనందరికీ కూడా తెలుసు, మీ అందరికీ కూడా తెలుసు. అసలు ఈ ఉద్యోగులు అనేవాళ్ళు లేకపోతే ఏ రాష్ట్ర అభివృద్ధి చెందదు, సంక్షేమ కార్యక్రమాలు అసలే జరగవు. అలాంటి ఉద్యోగస్తుల్ని ఈరోజు అన్నిటికంటే లోయెస్ట్ కాన్సన్ట్రేషన్ ఈ ఉపాధ్యాయులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు. మనం అందరం కూడా గమనించాం, మనకి కరోనా సమయంలో ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటుంది, మేము కరోనా సమయంలో బాగా బ్రహ్మాండంగా పనిచేసాము అని చెప్పుకుంటుంది. కానీ అప్పుడు పనిచేసింది ఎవరు? మళ్ళీ ఇదే ఉద్యోగులు. ముఖ్యంగా ఆరోగ్య శాఖకు సంబంధించిన ఉద్యోగులు ప్రాణాలను కూడా అడ్డం పెట్టి మరి ఆ రోజు బ్రహ్మాండమైన సేవ చేశారు. కనీసం దానికి గుర్తింపు లేదు. వాళ్ళు ఏం చేసినా ఈరోజు ఉద్యోగస్తులు ఎంత బాధపడుతున్నారో కూడా గత ఐదు సంవత్సరాలని ఒక పీడకల్లాగా మర్చిపోయే పరిస్థితి వచ్చిందని చెప్పి ఒకసారి మేము అందరూ కూడా గుర్తు చేయాలనుకున్నాను. మీకు తెలుసు, ఈ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో twenty seven percent interim relief ఇచ్చారు. ఎవరైనా ఇంటరిమ్ రిలీఫ్ ఇచ్చిన తర్వాత ఫిట్మెంట్ పెట్టేటప్పుడు దానికంటే హైలో ఉంటుంది ఎప్పుడు కూడా, ఇంటరిమ్ రిలీఫ్ కంటే కూడా. కానీ ఇక్కడ జరిగిందేంటి, ఇంటరిమ్ రిలీఫ్ ఇరవై ఏడు పర్సెంట్ ఇస్తే రివర్స్ ఫిట్మెంట్ ఇచ్చారు, అంటే ట్వంటీ త్రీ పర్సెంట్. ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారికి రివర్స్ అనేది పాపం అన్నీ చాలా జాగ్రత్తగా చేసుకుంటారు. ఎందుకంటే ఆయనకి అన్ని రివర్సే, కాంట్రాక్ట్ అన్ని రివర్స్ అంటాడు. ఈరోజు ప్రభుత్వం కూడా రివర్సే, ఇప్పుడు రివర్స్ గవర్నమెంట్ రాబోతా ఉంది. సో ఒక ఎక్కడైనా కూడా రివర్స్ ఫిట్మెంట్ జరిగినటువంటి ఈ దాఖలాలు బహుశా ఇండియాలో ఎక్కడా లేదు.
ఫిట్మెంట్ తగ్గించేది. మనం ఒకసారి గుర్తు చేసుకోండి, మీ ఉప ఉద్యోగులారా మీరు అందరూ కూడా గుర్తు చేసుకోండి. తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ఫార్టీ త్రీ పర్సెంట్ ఫిట్మెంట్ ఇచ్చినటువంటి పరిస్థితి మీరు అందరూ కూడా గుర్తు చేసుకోవాలి. ఈ సందర్భంగా మనం చేస్తున్నా, మీకు బకాయిలు ఇవ్వలా, డిఏ బకాయిలు ఇవ్వలేదు. మరి ఆ డిఏ బకాయిలు అయితే ఇవ్వలేదు, కానీ ఆ డిఏ బకాయిలకు సంబంధించినటువంటి ఇన్కమ్ ట్యాక్స్ మాత్రం ఈ ఉద్యోగాల దగ్గర నుంచి వాళ్ళ జేబులు ఖాళీ చేసినటువంటి ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. మరి డిఏలు ఈ రోజు కూడా లేవు. పిఆర్సీ ఇచ్చినటువంటి ఆ పిఆర్సీ బకాయిలు కూడా ఇప్పటిదాకా ఇవ్వనటువంటి పరిస్థితి ఈరోజు ఉంది. ఒకటో చేత ఒకటే ఒకటో తేదీ జీతాలు ఇవ్వటం అనేది ఐదు సంవత్సరాలు మర్చి మర్చిపోయారు మీరు అందరూ కూడా. ఈరోజు మా చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో క్లియర్గా చెప్పారు, పిఆర్సీ ఎప్పటికప్పుడు వేస్తాం, పిఆర్సీ బకాయిలు ఇస్తాం, డిఏ బకాయిలు ఇస్తాం, అన్నీ కూడా మా మేనిఫెస్టోలో చెప్పినటువంటి పరిస్థితి ఇక్కడ ఉందని చెప్పి మీకు మనం చేస్తున్నాం. మరి ఇంకొకటి కూడా గుర్తుపెట్టుకోవాలా, హెచ్ఆర్ఏలు మీరందరూ గమనించుంటారు, హెచ్ఆర్ తగ్గించారు. సెవెంటీ పర్సెంట్ ఉద్యోగస్తులు పెన్షనర్స్ ఉంటే క్వాంటమ్ ఆఫ్ ఇంక్రిమెంట్ అనేది ఉంటుంది వాళ్ళకి టెన్ పర్సెంట్. ఎప్పుడు కూడా మామూలు మామూలుగా టెన్ పర్సెంట్ ఇస్తుండేవాళ్ళు. ఆఖరికి వాళ్ళని కూడా వదల, ఈ ముసలి వాళ్ళని కూడా వదలనటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారిది. దాన్ని కూడా అక్కడ ఏం సేవ్ చేయాలో నాకు అర్థం కాల. టెన్ పర్సెంట్ పర్సెంట్ నుంచి సెవెన్ పర్సెంట్కి తగ్గించినటువంటి మరి ఇలాంటి పరిస్థితి ఈయన చేసినటువంటి పరిస్థితి. నేను చెప్పేది ఒకటే, మీరందరూ గమనించండి, ఉద్యోగుల ద్వారా, పెన్షనర్ల ద్వారా, మరి అదేవిధంగా ఈ ఉపాధ్యాయులు అందరూ కూడా గమనించండి. ఇది ఒక పీడకలగా మర్చిపోండి, మీరు విజ్ఞతతో ఆలోచించండి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అన్యాయానికి మీరు బదులు ఇవ్వాలంటే రేపటి నుంచి, రేపు ఐదో తేదీ నుంచి ఐదు ఆరు ఏడు తేదీల్లో జరగనటువంటి ఈ పోలింగ్లో మీరు పాల్గొనండి. బ్యాలెట్ ఏదైతే పోస్టల్ బ్యాలెట్స్ ఉన్నాయో ఈ పోస్టల్ బ్యాలెట్ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ఏ ఏ విధంగా షాక్ ఇవ్వాలనో ఆ విధంగా షాక్ ఇవ్వాలా. ఇంకోటి కూడా చూడండి, ఎప్పుడైనా కూడా కౌంటింగ్ అప్పుడు మొట్టమొదట ఇది మీ పోస్టల్ బ్యాలెట్స్ వస్తాయి. దాంతోనే మైండ్ బ్లాంక్ అయిపోవాలి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కానీ, జగన్మోహన్ రెడ్డి గారి తరపునటువంటి పోటీ చేసినటువంటి వాళ్ళందరూ కూడా మీ పోస్టల్ బ్యాలెట్స్ లోనే నైన్టీ నైన్ పర్సెంట్ తెలుగుదేశం ప్రభుత్వానికి, తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు బలపరిచినటువంటి అభ్యర్థులందరూ కూడా ఓట్లు వేయాలని చెప్పి మరి ఒకసారి మీ అందరూ కూడా గుర్తు చేస్తున్నా. ఏదేమైనా ఈ ఇన్ని ఇన్ని ఇబ్బందులు పెట్టారా? ఆఖరికి మేనిఫెస్టోలన్నా కనీసం ఈ ఉపాధ్యాయులకి, ఉద్యోగులకి, పెన్షన్లకి ఏదో లబ్ధి పొందేదన్నా పెడతారని చెప్పి ఆశగా ఎదురు చూశారు ఈ ఉద్యోగస్తులందరూ కూడా. కానీ వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారి మేనిఫెస్టోలో కనీసం మాట మాత్రం కూడా చెప్పనటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఆ పార్టీలో ఉంది, ఆ ఆ మేనిఫెస్టోలో ఉంది. మరి మా మేనిఫెస్టోలో క్లియర్ చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, పిఆర్సీ బకాయిలు, అదేవిధంగా డిఏ బకాయిలు, పిఆర్సీ రెగ్యులర్ గా చేయడం జరుగుతుంది, ఉద్యోగులందరూ కూడా ఎప్పటికప్పుడు జీతాలు ఒకటో తేదీ వచ్చే విధంగా చూస్తామని చెప్పి మా మేనిఫెస్టోలో క్లారిటీగా క్లియర్ గా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి పరిస్థితి ఉందని చెప్పి మరి ఒకసారి ఉద్యోగస్తులందరూ కూడా నేను తెలియజేస్తున్నా. మీరు ఇంక మీరందరూ కూడా ఈ మధ్య చూస్తుంటారు, అంగన్వాడీ వర్కర్స్ కావచ్చు, అంగన్వాడీ టీచర్స్, అదేవిధంగా ఆశా వర్కర్లు పాపం నలభై మూడు రోజులు మనం అందరం చూసాం, వాళ్ళు రోజులు రోడ్డున పడ్డారు. నలభై మూడు రోజులు కూడా వాళ్ళు కనీసం పలకరించే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఆఖరికి ముఖ్యమంత్రి గారు కూడా ఎవరు కూడా వాళ్ళ ముఖాలు తోడిసినట్టు పాపాన్ని పోలా. నలభై మూడు రోజుల తర్వాత వాళ్ళకే వాళ్ళు విరమించుకుంటే ఏమైనా చేశారంటే వాళ్ళ జీతం వాళ్ళకి ఇచ్చేస్తారు. వారు పెట్టిన డిమాండ్ ఒక్కదాన్ని కూడా అంగీకరించలేని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఉంది. కాబట్టి నేను అందరికీ ఒకటే చెప్తున్నా, అందరూ కలవండి, ఉద్యోగస్తులు, అన్ని రకాల ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు, ఆశా వర్కర్లు, మరి అదేవిధంగా అంగన్వాడీ టీచర్స్ మొత్తం కూడా ఉమ్మడిగా దయచేసి రేపు ఒక్క ఓటు అటు ఇటు పోకుండా ఐదు ఆరు ఏడు తేదీల్లో జరుగుతున్నటువంటి ఈ పోస్టల్ బ్యాలెట్ కార్యక్రమంలో అందరూ పాల్గొనండి, విధిగా పాల్గొనండి. తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపి మళ్ళీ ప్రభుత్వంలోకి తీసుకురండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయండి. మీ మీది మాది అందరూ కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేదానికి మీ యొక్క సహకారం ఎంతైనా అవసరం ఉంది. ఏ ఉద్యోగులు కూడా లేకుండా ఏ ప్రభుత్వం కానీ ఏ రాష్ట్రం కానీ అభివృద్ధి చెందదు. కాబట్టి మీ యొక్క సహకారం చంద్రబాబు నాయుడు గారికి కావాలి. ఆ సహకారం, మొట్టమొదటి సహకారం మీరందరూ కూడా ఓటు వేసి ఆయనకి మీరు తప్పకుండా ముఖ్యమంత్రి చేయాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా ఈరోజు ఇక్కడ జరుగుతున్న
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకొని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.